అభయహస్తం గ్యారంటీ దరఖాస్తుల స్వీకరణ చేపట్టడం జరిగిందన్నారు మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్. ఈ సందర్భంగా ప్రజల వద్ద నుండి దరఖాస్తులను స్వీకరించారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం దరఖాస్తుల స్వీకరణ చేపట్టడం జరుగుతుందని అన్నారు. దరఖాస్తుల స్వీకరణకు రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే దరఖాస్తు ఫారంను సమర్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది తదితరులు ఉన్నారు.
లో భాగంగా ఐదు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులు 2, 3వ వార్డుకు సంబంధించి పద్మనాయక కళ్యాణ మండపంలో దరఖాస్తు స్వీకరించబడుతున్నాయి. ఈ 2వ వార్డు, 3వ వార్డు సంబంధించిన లబ్ధిదారులందరూ నిన్ననే వాళ్ళకి అప్లికేషన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆ డిస్ట్రిబ్యూట్ చేసిన అప్లికేషన్స్ వాళ్ళే ఇంటి దగ్గర నింపుకొని ఇక్కడికి వస్తే నేరుగా మనం దరఖాస్తు స్వీకరిస్తున్నాం. ఒకవేళ వాళ్ళు అప్లికేషన్స్ నింపని పక్షంలో మనం హెల్ప్ డెస్క్ కేంద్రం ఏర్పాటు చేశాము. మన స్టాఫ్ వాళ్ళకి అప్లికేషన్ నింపడం సహాయపడుతుంది. ఒకవేళ ఎవరైనా చదువురాని వాళ్ళు ఉంటే కూడా వారికి అప్లికేషన్స్ మేమే నింపేసి దరఖాస్తు స్వీకరిస్తున్నాము. ఒకవేళ ఈరోజు కూడా 2వ వార్డు, 3వ వార్డు దరఖాస్తులు ఎవరైనా ఇవ్వని పక్షంలో 6 తారీఖు వరకు మున్సిపల్ కార్యాలయంలో మిగతా అప్లికేషన్స్ మిగతా రోజులు వర్కింగ్ డేస్ 6 తారీఖు వరకు తీసుకోవడం జరుగుతుంది. ఎవరు చింతించాల్సిన అవసరం లేదు. రేపు 4వ వార్డు, 15వ వార్డుకు సంబంధించి దరఖాస్తులను స్వీకరిస్తాము. వాటి వేదికలు కూడా మేము అనౌన్స్ చేశాము. దానికి సంబంధించిన అప్లికేషన్స్ ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా మీ మిగతా సంబంధించిన ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తులే కాకుండా మిగతా జనరల్, మిగతా ప్రజాపాలన ఇతర సంబంధించిన దరఖాస్తులు తీసుకోవడానికి కూడా మున్సిపల్ ఆఫీసులో ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది.